విశాఖ జిల్లా పెందుర్తి మండలం జీవీఎంసీ 97వ వార్డ్ టీచర్స్ లేఅవుట్ ప్రాంతంలో నిర్మించిన తలపెట్టిన క్రైస్తవ కమ్యూనిటీ భవన శంకుస్థాపన కార్యక్రమం ఉత్సాహవంతంగా జరిగింది. శనివారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్, రెవెన్యూ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి హాజరయ్యారు. తొలుత నిర్మాణ స్థలాన్ని పరిశీలించిన శాసనసభ్యుడు అనంతరం చర్చ్ కాపర్లతో కలిసి క్రైస్తవ సంప్రదాయ అనుసారం శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జగన్మోహన్ రెడ్డి పాలనతో ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన అన్ని హామీలను నెరవేర్చగలిగిన సంతృప్తి తనకు కలిగిందన్నారు. త్వరలోనే అన్ని సౌకర్యాలు కలిగిన కమ్యూనిటీ హాళ్లను క్రైస్తవ సోదరుల వినియోగానికి తీసుకొస్తామని, ముందుగా అందుకుగాను తన సొంత నిధులతో ప్రహారీ నిర్మాణాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, పెందుర్తిలో ఎంతో మంది నేతలు ఉన్నప్పటికీ తమ సమస్యను పరిష్కరించిన ఆదిప్కే తమ మద్దతు ఉంటుందని బహిరంగంగా ప్రకటించారు.
వేస్తారు సంతోష్ గారు, యెషయా గారు, దయాబాబు గాంధీ గారు.
దిగండి ఫోటో. అది సహకరించబోతున్నటువంటి బరిల్ గ్రౌండ్ విషయంలో కానీ ఎంతసార్సీపీ నాయకులు, మరి ముఖ్యంగా మా క్రైస్తవ సమాజాన్ని ముందుటువంటి మరి వైఎస్ఆర్సీపీ కన్వీనర్ గారు అయినటువంటి మహేష్.
సంతోషంగా ఉంది. ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు శ్రీ ఆనంరెడ్డి అనుదీప్ గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా పార్టీ కేడర్ అందరికీ, ఇక్కడికి వచ్చిన క్రిస్టియన్స్ సంఘం తరపున ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ నమస్కారం. ఈరోజు అనుకుంటారు మీరు అందరూ ఒక హామీ ఇచ్చింది అది చేయడం అంటే, ముఖ్యంగా భూమికి సంబంధించి ఒక గవర్నమెంట్ నుంచి ఒక రైట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం రైట్ఫుల్గా మనకి ఇవ్వాలంటే ల్యాండ్ చాలా వరకు మేము వర్కౌట్ చేయాలి. గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది కానీ అక్కడ ఏదో ఒక ఎంక్రోచ్మెంట్ ఉంటుంది, వాళ్ళు కోర్టుకు వెళ్తారు. సార్ లేట్ అవ్వడానికని ముందు చెప్పారు, కానీ లేట్ అవ్వడం కాదు, మీకు ఫుల్ పక్కాగా మీకు అందరికి కూడా ఈ ల్యాండ్ అప్పచెప్తాం. సార్ చెప్పినట్టుగా రేపు అంతా 20 సెంట్స్కి మేము డిమార్కెట్ చేసి మేము జీవీఎంసీకి ఇవ్వాలి కాబట్టి ఒక సెంట్ కూడా తగ్గకుండా మీకు ఫీజిబిలిటీగా ఉన్నట్టుగా కొంచెం మంచిగానే మీకు ఇవ్వడం జరుగుతుంది. సార్ దృష్టిలో నేను అది చెప్పడం జరిగింది ఆల్రెడీ. మీకు రేపటికల్లా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం జీవీఎంసీ కానీ. నేను ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నా నమస్కారం.
అడిగేది ఒకటే, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఒకటి, అదేవిధంగా ఒక బరియల్ గ్రౌండ్. ఎందుకంటే భూస్థాపితం చేయడానికి క్రిస్టియన్స్కి ఎక్కువ ప్లేస్ కావాల్సి వస్తుంది. ఆ విషయంలో మేము ఎక్కడ డోర్ టు డోర్ వెళ్ళినా ఏం వెళ్ళినా మమ్మల్ని అడిగింది వాళ్ళు ఒకటే ఒకటి, ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన గౌరవ పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారికి, ఇతర వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా పాస్టర్స్కి అందరికీ నా నమస్సుమాంజలి. ఎన్నాళ్ళ నుంచో ఆశపడి ఎదురు చూస్తున్న ఒక మంచి కార్యక్రమం ఇప్పుడే మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈరోజే ఫస్ట్ కార్యక్రమం చేస్తున్నాం ఎలక్షన్ క్యాంపెయిన్లో అని. ఇక్కడ జరిగే ప్రార్థన లేకపోతే ఇక్కడ జరిగే ప్రతి విషయంలో మీ గురించి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుదినం ప్రార్థన చేసి ముమ్మారు ప్రార్థన చేసే వ్యక్తుల్లో ఈ క్రిస్టియన్ పాస్టర్స్ ఉన్నారని, అదేవిధంగా క్రైస్తవులు అందరూ ఉన్నారని నేను సభాపూర్వకంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విధంలో ఎటువైపు అటు ఇటు జోగకుండా మనకి సుపరిపాలన కావాలని, మంచి ప్రభుత్వం రావాలని ప్రతిదినము కోరుకునే వ్యక్తుల్లో క్రిస్టియన్స్ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ ప్రార్థన ఎప్పుడు మీకు కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, లేకపోతే ఇతర మంత్రులకు కానీ, లేకపోతే ఇతర ఎమ్మెల్యేలకి అందరికీ మంచి ప్రభుత్వం, మరలా ఇదే ప్రభుత్వం రావాలని కోరుకొని ప్రార్థన చేస్తారు. మేము కూడా అందరూ కోరుకుంటున్నాం. మీకు ఎప్పుడు కూడా మా వైపు నుంచి సపోర్ట్ ఉంటుంది. మీరు కూడా లేట్ అయిందని కొంత విసుగుదల కొంతమంది అని అనుకున్నారు. ఇప్పుడు మనం విత్తనం చల్లిన వెంటనే వెంటనే మనం పంట కోయలేం. ఇంతవరకు మనకు పంట. నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఎప్పటి నుంచో ప్రతిపక్షంలో అదీపన్న మేము అందరూ కలిసి, ఎమ్మెల్యే గారు అందరూ కలిసి తిరుగుతున్న టైంలో ఏ డోర్కి వెళ్ళినా మమ్మల్ని అందరినీ అడిగేది ఒకటే, క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్ ఒకటి, అదేవిధంగా ఒక బరియల్ గ్రౌండ్. ఎందుకంటే భూస్థాపితం చేయడానికి క్రిస్టియన్స్కి ఎక్కువ ప్లేస్ కావాల్సి వస్తుంది. ఆ విషయంలో మేము ఎక్కడ డోర్ టు డోర్ వెళ్ళినా ఏం వెళ్ళినా మమ్మల్ని అడిగింది వాళ్ళు ఒకటే ఒకటి. ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన గౌరవ పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజు గారికి, అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ గారికి, ఇతర వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులకి, కార్యకర్తలకి, మరి ముఖ్యంగా పాస్టర్స్కి అందరికీ నా నమస్సుమాంజలి. ఎన్నాళ్ళ నుంచో ఆశపడి ఎదురు చూస్తున్న ఒక మంచి కార్యక్రమం ఇప్పుడే మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు. ఈరోజే ఫస్ట్ కార్యక్రమం చేస్తున్నాం ఎలక్షన్ క్యాంపెయిన్లో అని. ఇక్కడ జరిగే ప్రార్థన లేకపోతే ఇక్కడ జరిగే ప్రతి విషయంలో మీ గురించి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అనుదినం ప్రార్థన చేసి ముమ్మారు ప్రార్థన చేసే వ్యక్తుల్లో ఈ క్రిస్టియన్ పాస్టర్స్ ఉన్నారని, అదేవిధంగా క్రైస్తవులు అందరూ ఉన్నారని నేను సభాపూర్వకంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి విధంలో ఎటువైపు అటు ఇటు జోగకుండా మనకి సుపరిపాలన కావాలని, మంచి ప్రభుత్వం రావాలని ప్రతిదినము కోరుకునే వ్యక్తుల్లో క్రిస్టియన్స్ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళ ప్రార్థన ఎప్పుడు మీకు కానీ, ముఖ్యమంత్రి గారికి కానీ, లేకపోతే ఇతర మంత్రులకు కానీ, లేకపోతే ఇతర ఎమ్మెల్యేలకి అందరికీ మంచి ప్రభుత్వం, మరలా ఇదే ప్రభుత్వం రావాలని కోరుకొని ప్రార్థన చేస్తారు. మేము కూడా అందరు కోరుకుంటున్నాం. మీకు ఎప్పుడు కూడా మా వైపు నుంచి సపోర్ట్ ఉంటుంది. మీరు కూడా లేట్ అయిందని కొంత విసుగుదల కొంతమంది అని అనుకున్నారు. ఇప్పుడు మనం విత్తనం చల్లిన వెంటనే వెంటనే మనం పంట కోయలేం. ఇంతవరకు మనకు పంట కోసే టైం వచ్చింది. ఇప్పుడు మనం పంట కోస్తున్నాం అంటే మనం ఈ యొక్క కాంపౌండ్ కట్టించుకొని మంచి హాల్ అనేది ఏదైతే కమ్యూనిటీ హాలు పేదలకు పెళ్ళిళ్ళు చేయడం కానీ, లేకపోతే ఇతర మంచి పనులు చేయడం కానీ, ఇక్కడి నుంచి రాష్ట్రాన్ని పరిపాలించే నాయకుల గురించి ప్రార్థన చేయడం కానీ, అందరూ సుఖశాంతులతో ఉండాలని ఈ దేశము, ఈ రాష్ట్రము, ఈ జిల్లా అంతా మంచి సుసంపన్నంతో ఉండాలనే ఉద్దేశంతో కోరుకునే మీ అందరికీ మంచి ఒక స్థలాన్ని కేటాయించి మాకు అందించిన గౌరవ ఎమ్మెల్యే గారికి నేను అంటే వందనాలు తెలియపరచుకుంటాను.
అయితే నిన్న రాత్రి అనుకోకుండా నేను అమ్మగారు అన్నారు, రేపు నుంచి మంచిదంట, ఎలక్షన్ వర్క్ స్టార్ట్ చేయమ్మా, దేవుడి దగ్గరికి వెళ్ళి రేపు ఉదయాన్నే కొబ్బరికాయ కొట్టంటే రాత్రి 10 గంటలకి, రాత్రి 10 గంటలకి అందరికీ ఫోన్ చేసి రేపు సింహాచలం వెళ్దాం రండి అని సింహాచలం కొండ మీద స్వామివారి దగ్గర ఆశీస్సులు తీసుకొని నేరుగా మొట్టమొదటి కార్యక్రమం ఇదే. ఇక్కడ మీ ఆశీస్సులు స్వామి ఆశీస్సులు అందరితో చక్కగా ఫస్ట్ కార్యక్రమం ఈ ఎలక్షన్ వర్క్ స్టార్ట్ చేసిన మొట్టమొదటి కార్యక్రమం ఇదే చేస్తున్నాం. గౌరవ పెద్దలకు, అధికారులకు, నాతో పాటు విచ్చేసినటువంటి పార్టీ పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఒక రకంగా చాలా ఆనందంగా ఉన్నప్పటికీ కూడా ఎక్కడో బాగా ఆలస్యం అయింది అనేటువంటి ఒక బాధ అయితే ఉంది. అయితే అంటే ఎన్నికల ముందు కూడా ఏదైతే మేము 2019 ఎన్నికల ముందు వచ్చినప్పుడు కూడా మమ్మల్ని ఏమీ కోరలేదు. కేవలం బరియల్ గ్రౌండ్కి సంబంధించి, ఆ తర్వాత కమ్యూనిటీ హాల్కి సంబంధించి స్థలం కావాలని మాత్రమే కోరడం జరిగింది. అయితే బరియల్ గ్రౌండ్ది కొన్ని కారణాల వల్ల ఆలస్యమైనప్పటికీ కూడా కమ్యూనిటీ హాల్కి ఇంతకుముందే ఇక్కడ ప్లేస్ ప్రపోజ్ చేసినప్పటికీ కూడా అది కొన్ని కోర్టు ఇష్యూస్లో ఉండడం వల్ల అది మళ్ళీ వెనక్కి వెళ్ళడం. అయితే ఈసారి పూర్తిగా కలెక్టర్ గారి దగ్గర ఒక పక్కాగా సైట్ చూసుకొని ఎటువంటి డీవియేషన్స్, ఎటువంటి డిస్ప్యూట్స్ లేనటువంటి ఒక సైట్ని చూసి మరి దాన్ని జీవీఎంసీకి హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరిగింది. దాంట్లో చాలా క్లియర్గా మనకు ఇప్పుడు ఇక్కడ చినముషిడివాడకు సంబంధించి సర్వే నెంబర్ 188/2లో ఒక 20 సెంట్స్ అంటే 1000 గజాలు ల్యాండ్ని మనం ఇప్పుడు ఇక్కడ క్రిస్టియన్ కమ్యూనిటీ హాల్కి హ్యాండ్ ఓవర్ చేయడం అనేటువంటి జరిగింది. మరి గౌరవ ఎంఆర్ఓ గారు కూడా మరి మన సమక్షంలో ఉన్నారు. మరి ఎంఆర్ఓ గారిని కూడా నేను కోరేది ఒకటే, ఎంఆర్ఓ గారు ఈ 2 రోజుల్లో ఇవాళ రేపట్లో మనం ఏదైతే మన ఎక్స్టెంట్ 20 సెంట్స్ ఉందో దీనికి కావాల్సినటువంటి సర్వే చేసి బౌండరీస్ ఫిక్స్ చేస్తే సోమవారం ఉదయం నుంచే దీని కాంపౌండ్ వాల్ వర్క్ కూడా నేను ఏదైతే మాట ఇచ్చానో నా సొంత నిధులతోనే కాంపౌండ్ వాల్ వర్క్ కూడా సోమవారం ఉదయం నుంచే స్టార్ట్ చేస్తామని చెప్పి చెప్తూ, అంతేకాకుండా ఇది అయిపోగానే మరి గౌరవ కమిషనర్ గారితో కూడా మాట్లాడాను. ఆయన కూడా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా, కమ్యూనిటీ హాల్ కన్స్ట్రక్షన్ కూడా 47 ల్యాక్స్కి ఎస్టిమేట్ కూడా ప్రిపేర్ అయింది. ఈ రోజు కూడా వెళ్ళి కలుస్తున్నాను. అది కూడా వీలైనంత తొందరలోనే శంకుస్థాపన పెట్టి మన ఎలక్షన్ కోడ్ లోపే ఆ వర్క్ కూడా శంకుస్థాపన పెట్టి మొదలయ్యేటువంటి కార్యక్రమం కూడా చేస్తానని చెప్పి మరి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది నా బాధ్యత ఒక రకంగా. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఈరోజు మేము ఈ స్థాయిలో నిలబడ్డామంటే మీ అందరి తాలూకా ప్రార్థనలు, మీ అందరి సహాయ సహకారాలు ఉన్నసంటే అందరూ కూడా మనస్ఫూర్తిగా మీ సొంత బిడ్డకు చేసినటువంటి విధంగా కూడా మీరు అందరూ కష్టపడి పనిచేశారు. అది నేను ఎప్పటికీ కూడా మర్చిపోను. ఇది మీలో ఒకటిగా, మీ బిడ్డగా, ఇది నా బాధ్యతగా నేను చేశాను తప్ప ఇది ఏది నా గొప్ప అని నేను ఏ రోజు కూడా అనుకోవట్లేదు. ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులు, దీవెనలు ఎప్పుడూ కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి వీలైనంత తొందరలోనే దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమం కూడా చేద్దాం. మీ అందరి సహాయ సహకారాలతో మరింత ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను.